హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. మీకు ఈ పాత వీడియో గుర్తుందా? బబుల్ నాతో దాక్కునే ఆట ఆడుతుంది.
ఏది బబుల్? ఏది బబుల్? అసలు కనపడట్లేదే, అస్సలు కనపడట్లా. ఎక్కడుంది? దాక్కుందా బబుల్? బబుల్ దాక్కుందా?
మన టెడ్డీ బ్రోక్ కూడా ఎవరో నేర్పించినట్టు ఆడుతున్నాడు చూడండి, అలాంటిదే.
ఏంటి టెడ్డీ ఇక్కడ కనపడట్లేదు నాకు? కనిపించడు కనిపించడు. పట్టుకో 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 పట్టుకో. ఎక్కడ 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 టెడ్డీ? ఎక్కడ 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 టెడ్డీ? ఎక్కడ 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 కనిపించట్లే వీడు. అమ్మా, ఎక్కడ కనిపి ఎక్కడికి వెళ్ళిపోయాడు అబ్బా వీడు? ఎక్కడికి వెళ్ళిపోయాడు? కనిపించట్లేదు. ఎక్కడున్నాడు? కనిపించాడు కనిపించాడు కదా.
అలా టేబుల్ కింద, మంచాల కింద, సింకుల వెనక, దాని క్రేట్ వెనక దాక్కుంటాడు. మధ్యలో దాహం అయితే వాటర్ తాగుతాడు, మళ్ళీ ఆట మొదలన్నమాట. ఇలా లోపల మేము ఈ ఆట ఆడుతుంటే బబుల్ బయటకు కూర్చొని వ్యూ ఎంజాయ్ చేస్తూ అట్టముక్కను కొరికేసి చింపేసి ఆటలో బిజీగా ఉందన్నమాట. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.